నమస్తే.
బాబాయ్ గారు మీ పేరండి?
కొమ్మన్ నారాయణ.
నేను పట్టు నేను పట్టుకుంటాను.
అవుదవుదు, నేనే పట్టుకుంటాను, నువ్వు పట్టుకుంటే నాకు చేతులు పెట్టి.
మీరే పట్టు. ఆ! ఎట్
నా పేరు కొమ్మన నారాయణ స్వామి.
హ్మ్.
మీరు అడిగితే ఏంటో చెప్పండి.
బాబాయ్ గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆరు నెలలు అవుతుంది కదా! ప్రభుత్వం ఎలా కొనసాగుతుందంటారు?
చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. హ్మ్. దగ్గర పెట్టండి అది కొంచెం. హ్మ్.
మరి ఏదో పెట్టారా?
ఆ! అలా పెట్టండి. ఏ హ్మ్.
చాలా బాగుంది.
అంటే ఏ విధంగా అంటారు బాబాయ్ గారు? ఆరు గ్యారంటీల పరిస్థితి ఏమైందంటారు?
జరుగుతుంది, జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఆడు బొక్కెట్టాడు కదా ఆ జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ బొక్కెట్ని తీర్చాలంటే కొంత ఇళ్ళకి కొంత టైం పడుద్ది, టైం పడుద్ది.
హ్మ్. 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 దగ్గర పెట్టండి. ఆ! అంటే ఇప్పటి వరకు ఈయన ఈ ఐదు నెలల్లో ఏమేం పథకాలు అమలు చేయగలిగారంటారు?
అది అంత క్లియర్గా నేను చెప్పలేను.
అంటే పింఛన్ వస్తుంది.
అంతేంటే ఆగవయ్యా నువ్వు ఓ అడిగాను. అగో నేనేమన్నాను ఇప్పుడు?
హ్మ్.
ఇగో అవి
హ్మ్. హ్మ్.
వాళ్ళ మ్యాక్సిమము ఈ గ్యాస్ బండ్లదే ఇవన్నీ అమలు పరిచారండి,
హ్మ్. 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 ఓకే.
పరిచారు,
హ్మ్. ఇప్పటికైతే మంచిగానే ఉందంటారు.
మంచిగానే ఉంది.
మరి డిప్యూటీ సీఎం pawan kalyan గారి పనితీరు ఎట్లా అనిపిస్తుంది?
ఆ టూ టాప్ ఆడిని కూడా తిట్టుకున్నవాడు ఎవడో లేడు,
హ్మ్. ఓకే.
ఆడిని తిట్టుకున్న ఎవడో లేడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్‌కి, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్‌కి తేడా ఏంటంటారు? అప్పటికి ఇప్పటికి?
ఆడ శాడిస్ట్, ఆడ శాడిస్ట్,
హ్మ్. హ్మ్.
పరమ శాడిస్ట్ ఆడు.
ఓకే. హ్మ్. ఇప్పటికైతే ఎట్లా కొనసాగుతుందంటారు మరి ప్రభుత్వం?
ఏది
చంద్రబాబు నాయుడు గారిది?
ఏమంటే ప్రస్తుతానికి పోతే నడుస్తుంది, ఇంకో ఏ ఒక సంవత్సరం పట్టచ్చు, ఏది చేస్తారు అంతా మంచిగా చేస్తారు.
హ్మ్. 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 అంతా మంచిగా జరగొచ్చంటారు. ఓకే.